సంక్రాంతి సంబరాలు దేశవ్యాప్తంగా ఘనంగా జరుగుతున్నాయి. సామాన్యులతో పాటు సెలబ్రిటీలు కూడా ఈ పండగను ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను తమ సోషల్ మీడియా ఖాతాల్లో షేర్ చేసుకున్నారు. ఈ క్రమంలోనే మెగాస్టార్ ఇంటి సంక్రాంతి వేడుకలు ఘనంగా జరిగాయి. సినిమా ఇండస్ట్రీలో పండుగలు జరుపుకోవాలంటే మెగా ఫ్యామిలీనే. ఓ చిన్న ఫెస్టివల్ అయినా అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుంటారు. హీరోలు, వారి కుటుంబ సభ్యులందరూ ఒకే చోట చేరి ఆనందంగా గడుపుతారు. గతంలో మెగా ఫ్యామిలీ సంక్రాంతి వేడుకల ఫోటోలు బాగా వైరల్ అయ్యాయి. అయితే ఈసారి మెగా ఫ్యామిలీలో అంతా కలిసి సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకున్నట్టు కనిపించడం లేదు. కాగా సంక్రాంతి సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి ట్రెడిషనల్ లుక్స్ లో దర్శనమిచ్చారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. మరోవైపు మెగా కోడలు ఉపాసన ఒక స్పెషల్ ఫోటో షేర్ చేసింది. ఇందులో ఉపాసనతో పాటు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్, వారి కూతురు క్లింకరా ఉన్నారు. అలాగే ఇంట్లో భోగి మంటలు వేసిన చిన్న వీడియోను అందులో షేర్ చేసింది ఉపాసన. ఈ పోస్ట్ షేర్ చేస్తూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపింది ఉపాసన. ప్రస్తుతం ఈ మెగా ఫ్యామిలీ ఫోటో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. అయితే ఈ ఫోటోలు, వీడియోల్లో కూడా క్లింకరా ఫేస్ చూపించకుండా జాగ్రత్త పడ్డారు రామ్ చరణ్, ఉపాసన. మరోవైపు ఫ్యాన్స్ మాత్రం మెగా ప్రిన్స్ ఫేస్ చూపించమని సోషల్ మీడియా వేదికగా రిక్వెస్ట్ చేస్తున్నారు. తాజాగా ఈ విషయంపై రామ్ చరణ్ కూడా స్పందించారు. బాలయ్య షోలో తనను నాన్న అని పిలిచిన తర్వాత తన కూతురి ఫేస్ ని రివీల్ చేస్తానని చెప్పుకొచ్చాడు రామ్ చరణ్. కాగా రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి 12న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మొదటి రోజే 186 కోట్లను కొల్లగొట్టిన ఈ మూవీ బ్లాక్ బస్టర్ టాక్ తో దూసుకెళ్తుంది. సంక్రాంతి సంబరాలు దేశవ్యాప్తంగా ఘనంగా జరుగుతున్నాయి. సామాన్యులతో పాటు సెలబ్రిటీలు కూడా ఈ పండగను ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను తమ సోషల్ మీడియా ఖాతాల్లో షేర్ చేసుకున్నారు. ఈ క్రమంలోనే మెగాస్టార్ ఇంటి సంక్రాంతి వేడుకలు ఘనంగా జరిగాయి. సినిమా ఇండస్ట్రీలో పండుగలు జరుపుకోవాలంటే మెగా ఫ్యామిలీనే. ఓ చిన్న ఫెస్టివల్ అయినా అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుంటారు. హీరోలు, వారి కుటుంబ సభ్యులందరూ ఒకే చోట చేరి ఆనందంగా గడుపుతారు. గతంలో మెగా ఫ్యామిలీ సంక్రాంతి వేడుకల ఫోటోలు బాగా వైరల్ అయ్యాయి. అయితే ఈసారి మెగా ఫ్యామిలీలో అంతా కలిసి సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకున్నట్టు కనిపించడం లేదు. కాగా సంక్రాంతి సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి ట్రెడిషనల్ లుక్స్ లో దర్శనమిచ్చారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. మరోవైపు మెగా కోడలు ఉపాసన ఒక స్పెషల్ ఫోటో షేర్ చేసింది. ఇందులో ఉపాసనతో పాటు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్, వారి కూతురు క్లింకరా ఉన్నారు. అలాగే ఇంట్లో భోగి మంటలు వేసిన చిన్న వీడియోను అందులో షేర్ చేసింది ఉపాసన. ఈ పోస్ట్ షేర్ చేస్తూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపింది ఉపాసన. ప్రస్తుతం ఈ మెగా ఫ్యామిలీ ఫోటో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. అయితే ఈ ఫోటోలు, వీడియోల్లో కూడా క్లింకరా ఫేస్ చూపించకుండా జాగ్రత్త పడ్డారు రామ్ చరణ్, ఉపాసన.
మరోవైపు ఫ్యాన్స్ మాత్రం మెగా ప్రిన్స్ ఫేస్ చూపించమని సోషల్ మీడియా వేదికగా రిక్వెస్ట్ చేస్తున్నారు. తాజాగా ఈ విషయంపై రామ్ చరణ్ కూడా స్పందించారు. బాలయ్య షోలో తనను నాన్న అని పిలిచిన తర్వాత తన కూతురి ఫేస్ ని రివీల్ చేస్తానని చెప్పుకొచ్చాడు రామ్ చరణ్. కాగా రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి 12న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మొదటి రోజే 186 కోట్లను కొల్లగొట్టిన ఈ మూవీ బ్లాక్ బస్టర్ టాక్ తో దూసుకెళ్తుంది. సంక్రాంతి సంబరాలు దేశవ్యాప్తంగా ఘనంగా జరుగుతున్నాయి. సామాన్యులతో పాటు సెలబ్రిటీలు కూడా ఈ పండగను ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను తమ సోషల్ మీడియా ఖాతాల్లో షేర్ చేసుకున్నారు. ఈ క్రమంలోనే మెగాస్టార్ ఇంటి సంక్రాంతి వేడుకలు ఘనంగా జరిగాయి. సినిమా ఇండస్ట్రీలో పండుగలు జరుపుకోవాలంటే మెగా ఫ్యామిలీనే. ఓ చిన్న ఫెస్టివల్ అయినా అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుంటారు. హీరోలు, వారి కుటుంబ సభ్యులందరూ ఒకే చోట చేరి ఆనందంగా గడుపుతారు. గతంలో మెగా ఫ్యామిలీ సంక్రాంతి వేడుకల ఫోటోలు బాగా వైరల్ అయ్యాయి. అయితే ఈసారి మెగా ఫ్యామిలీలో అంతా కలిసి సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకున్నట్టు కనిపించడం లేదు. కాగా సంక్రాంతి సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి ట్రెడిషనల్ లుక్స్ లో దర్శనమిచ్చారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. మరోవైపు మెగా కోడలు ఉపాసన ఒక స్పెషల్ ఫోటో షేర్ చేసింది. ఇందులో ఉపాసనతో పాటు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్, వారి కూతురు క్లింకరా ఉన్నారు. అలాగే ఇంట్లో భోగి మంటలు వేసిన చిన్న వీడియోను అందులో షేర్ చేసింది ఉపాసన. ఈ పోస్ట్ షేర్ చేస్తూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపింది ఉపాసన. ప్రస్తుతం ఈ మెగా ఫ్యామిలీ ఫోటో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. అయితే ఈ ఫోటోలు, వీడియోల్లో కూడా క్లింకర ఫేస్ చూపించకుండా జాగ్రత్త పడ్డారు రామ్ చరణ్, ఉపాసన. మరోవైపు ఫ్యాన్స్ మాత్రం మెగా ప్రిన్స్ ఫేస్ చూపించమని సోషల్ మీడియా వేదికగా రిక్వెస్ట్ చేస్తున్నారు. తాజాగా ఈ విషయంపై రామ్ చరణ్ కూడా స్పందించారు. బాలయ్య షోలో తనను నాన్న అని పిలిచిన తర్వాత తన కూతురి ఫేస్ ని రివీల్ చేస్తానని చెప్పుకొచ్చాడు రామ్ చరణ్. కాగా రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి 12న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మొదటి రోజే 186 కోట్లను కొల్లగొట్టిన ఈ మూవీ బ్లాక్ బస్టర్ టాక్ తో దూసుకెళ్తుంది. సంక్రాంతి సంబరాలు దేశవ్యాప్తంగా ఘనంగా జరుగుతున్నాయి. సామాన్యులతో పాటు సెలబ్రిటీలు కూడా ఈ పండగను ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను తమ సోషల్ మీడియా ఖాతాల్లో షేర్ చేసుకున్నారు. ఈ క్రమంలోనే మెగాస్టార్ ఇంటి సంక్రాంతి వేడుకలు ఘనంగా జరిగాయి. సినిమా ఇండస్ట్రీలో పండుగలు జరుపుకోవాలంటే మెగా ఫ్యామిలీనే. ఓ చిన్న ఫెస్టివల్ అయినా అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుంటారు. హీరోలు, వారి కుటుంబ సభ్యులందరూ ఒకే చోట చేరి ఆనందంగా గడుపుతారు. గతంలో మెగా ఫ్యామిలీ సంక్రాంతి వేడుకల ఫోటోలు బాగా వైరల్ అయ్యాయి. అయితే ఈసారి మెగా ఫ్యామిలీలో అంతా కలిసి సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకున్నట్టు కనిపించడం లేదు. కాగా సంక్రాంతి సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి ట్రెడిషనల్ లుక్స్ లో దర్శనమిచ్చారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. మరోవైపు మెగా కోడలు ఉపాసన ఒక స్పెషల్ ఫోటో షేర్ చేసింది. ఇందులో ఉపాసనతో పాటు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్, వారి కూతురు క్లింకరా ఉన్నారు. అలాగే ఇంట్లో భోగి మంటలు వేసిన చిన్న వీడియోను అందులో షేర్ చేసింది ఉపాసన. ఈ పోస్ట్ షేర్ చేస్తూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపింది ఉపాసన. ప్రస్తుతం ఈ మెగా ఫ్యామిలీ ఫోటో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. అయితే ఈ ఫోటోలు, వీడియోల్లో కూడా క్లింకరా ఫేస్ చూపించకుండా జాగ్రత్త పడ్డారు రామ్ చరణ్, ఉపాసన. మరోవైపు ఫ్యాన్స్ మాత్రం మెగా ప్రిన్స్ ఫేస్ చూపించమని సోషల్ మీడియా వేదికగా రిక్వెస్ట్ చేస్తున్నారు. తాజాగా ఈ విషయంపై రామ్ చరణ్ కూడా స్పందించారు. బాలయ్య షోలో తనను నాన్న అని పిలిచిన తర్వాత తన కూతురి ఫేస్ ని రివీల్ చేస్తానని చెప్పుకొచ్చాడు రామ్ చరణ్. కాగా రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి 12న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మొదటి రోజే 186 కోట్లను కొల్లగొట్టిన ఈ మూవీ బ్లాక్ బస్టర్ టాక్ తో దూసుకెళ్తుంది. సంక్రాంతి సంబరాలు దేశవ్యాప్తంగా ఘనంగా జరుగుతున్నాయి. సామాన్యులతో పాటు సెలబ్రిటీలు కూడా ఈ పండగను ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను తమ సోషల్ మీడియా ఖాతాల్లో షేర్ చేసుకున్నారు. ఈ క్రమంలోనే మెగాస్టార్ ఇంటి సంక్రాంతి వేడుకలు ఘనంగా జరిగాయి. సినిమా ఇండస్ట్రీలో పండుగలు జరుపుకోవాలంటే మెగా ఫ్యామిలీనే. ఓ చిన్న ఫెస్టివల్ అయినా అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుంటారు. హీరోలు, వారి కుటుంబ సభ్యులందరూ ఒకే చోట చేరి ఆనందంగా గడుపుతారు. గతంలో మెగా ఫ్యామిలీ సంక్రాంతి వేడుకల ఫోటోలు బాగా వైరల్ అయ్యాయి. అయితే ఈసారి మెగా ఫ్యామిలీలో అంతా కలిసి సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకున్నట్టు కనిపించడం లేదు. కాగా సంక్రాంతి సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి ట్రెడిషనల్ లుక్స్ లో దర్శనమిచ్చారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. మరోవైపు మెగా కోడలు ఉపాసన ఒక స్పెషల్ ఫోటో షేర్ చేసింది. ఇందులో ఉపాసనతో పాటు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్, వారి కూతురు క్లింకరా ఉన్నారు. అలాగే ఇంట్లో భోగి మంటలు వేసిన చిన్న వీడియోను అందులో షేర్ చేసింది ఉపాసన. ఈ పోస్ట్ షేర్ చేస్తూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపింది ఉపాసన. ప్రస్తుతం ఈ మెగా ఫ్యామిలీ ఫోటో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. అయితే ఈ ఫోటోలు, వీడియోల్లో కూడా క్లింకరా ఫేస్ చూపించకుండా జాగ్రత్త పడ్డారు రామ్ చరణ్, ఉపాసన. మరోవైపు ఫ్యాన్స్ మాత్రం మెగా ప్రిన్స్ ఫేస్ చూపించమని సోషల్ మీడియా వేదికగా రిక్వెస్ట్ చేస్తున్నారు. తాజాగా ఈ విషయంపై రామ్ చరణ్ కూడా స్పందించారు. బాలయ్య షోలో తనను నాన్న అని పిలిచిన తర్వాత తన కూతురి ఫేస్ ని రివీల్ చేస్తానని చెప్పుకొచ్చాడు రామ్ చరణ్. కాగా రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి 12న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మొదటి రోజే 186 కోట్లను కొల్లగొట్టిన ఈ మూవీ బ్లాక్ బస్టర్ టాక్ తో దూసుకెళ్తుంది. సంక్రాంతి సంబరాలు దేశవ్యాప్తంగా ఘనంగా జరుగుతున్నాయి. సామాన్యులతో పాటు సెలబ్రిటీలు కూడా ఈ పండగను ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను తమ సోషల్ మీడియా ఖాతాల్లో షేర్ చేసుకున్నారు. ఈ క్రమంలోనే మెగాస్టార్ ఇంటి సంక్రాంతి వేడుకలు ఘనంగా జరిగాయి.
సినిమా ఇండస్ట్రీలో పండుగలు జరుపుకోవాలంటే మెగా ఫ్యామిలీనే. ఓ చిన్న ఫెస్టివల్ అయినా అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుంటారు. హీరోలు, వారి కుటుంబ సభ్యులందరూ ఒకే చోట చేరి ఆనందంగా గడుపుతారు. గతంలో మెగా ఫ్యామిలీ సంక్రాంతి వేడుకల ఫోటోలు బాగా వైరల్ అయ్యాయి. అయితే ఈసారి మెగా ఫ్యామిలీలో అంతా కలిసి సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకున్నట్టు కనిపించడం లేదు. కాగా సంక్రాంతి సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి ట్రెడిషనల్ లుక్స్ లో దర్శనమిచ్చారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. మరోవైపు మెగా కోడలు ఉపాసన ఒక స్పెషల్ ఫోటో షేర్ చేసింది. ఇందులో ఉపాసనతో పాటు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్, వారి కూతురు క్లింకరా ఉన్నారు. అలాగే ఇంట్లో భోగి మంటలు వేసిన చిన్న వీడియోను అందులో షేర్ చేసింది ఉపాసన. ఈ పోస్ట్ షేర్ చేస్తూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపింది ఉపాసన. ప్రస్తుతం ఈ మెగా ఫ్యామిలీ ఫోటో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. అయితే ఈ ఫోటోలు, వీడియోల్లో కూడా క్లింకరా ఫేస్ చూపించకుండా జాగ్రత్త పడ్డారు రామ్ చరణ్, ఉపాసన. మరోవైపు ఫ్యాన్స్ మాత్రం మెగా ప్రిన్స్ ఫేస్ చూపించమని సోషల్ మీడియా వేదికగా రిక్వెస్ట్ చేస్తున్నారు. తాజాగా ఈ విషయంపై రామ్ చరణ్ కూడా స్పందించారు. బాలయ్య షోలో తనను నాన్న అని పిలిచిన తర్వాత తన కూతురి ఫేస్ ని రివీల్ చేస్తానని చెప్పుకొచ్చాడు రామ్ చరణ్. కాగా రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి 12న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మొదటి రోజే 186 కోట్లను కొల్లగొట్టిన ఈ మూవీ బ్లాక్ బస్టర్ టాక్ తో దూసుకెళ్తుంది. సంక్రాంతి సంబరాలు దేశవ్యాప్తంగా ఘనంగా జరుగుతున్నాయి. సామాన్యులతో పాటు సెలబ్రిటీలు కూడా ఈ పండగను ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను తమ సోషల్ మీడియా ఖాతాల్లో షేర్ చేసుకున్నారు. ఈ క్రమంలోనే మెగాస్టార్ ఇంటి సంక్రాంతి వేడుకలు ఘనంగా జరిగాయి. సినిమా ఇండస్ట్రీలో పండుగలు జరుపుకోవాలంటే మెగా ఫ్యామిలీనే. ఓ చిన్న ఫెస్టివల్ అయినా అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుంటారు. హీరోలు, వారి కుటుంబ సభ్యులందరూ ఒకే చోట చేరి ఆనందంగా గడుపుతారు. గతంలో మెగా ఫ్యామిలీ సంక్రాంతి వేడుకల ఫోటోలు బాగా వైరల్ అయ్యాయి. అయితే ఈసారి మెగా ఫ్యామిలీలో అంతా కలిసి సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకున్నట్టు కనిపించడం లేదు. కాగా సంక్రాంతి సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి ట్రెడిషనల్ లుక్స్ లో దర్శనమిచ్చారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. మరోవైపు మెగా కోడలు ఉపాసన ఒక స్పెషల్ ఫోటో షేర్ చేసింది. ఇందులో ఉపాసనతో పాటు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్, వారి కూతురు క్లింకరా ఉన్నారు. అలాగే ఇంట్లో భోగి మంటలు.